సో ఇప్పుడు రాజకీయ చారిత్రక అవసరం ఏది? ఎన్డీఏ తెలంగాణలోకి అడుగుపెట్టి తెలంగాణలో రాజకీయాలు చేసి మళ్ళీ పూర్వవైభవం సంతరించుకుని ఏది తెలుగుదేశం పార్టీ. సరే, బీజేపీ తెలంగాణలో ఎలాగూ కాంపిటేటివ్లీ స్ట్రాంగ్గానే ఉంది. Janasena కూడా పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఫోకస్ చేస్తే తెలంగాణ మీద దృష్టి పెడితే, ఎందుకంటే ఆయన ఎక్కడో కేరళ వెళ్తేనో లేకపోతే తమిళనాడు వెళ్తేనో బ్రహ్మాండంగా జనాలు బ్రహ్మరథం పడుతున్నారు. ఒకవేళ తెలంగాణలో కూడా ఆయనకున్న ఫ్యాన్ బేస్ పవనిజం అనేది కనుక పొలిటికల్ ఆస్పెక్ట్లోకి మారితే Congress పార్టీకి ఇబ్బంది తప్పదా ఎన్డీఏ లాగా అడుగు పెడితే?
గుడ్ ఈవినింగ్ అండి. Prime9 ప్రజానికానికి, రిషి గారికి, అదేవిధంగా శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఇతర ప్యానల్.
నమస్కారం అండి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు యాక్చువల్గా ఏంటంటే ఎన్డీఏ కూటమి కానీ ఏది కానీ తెలంగాణలో అవకాశం లేదు, చాలా క్లియర్. ఎందుకంటే ఎన్డీఏ కూటమి అయినటువంటి TDP కి కానీ అదేవిధంగా Janasena కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలంగాణలో అవకాశం లేదు ఆల్రెడీ. ఎందుకంటే ఒకప్పుడు ఉన్న పార్టీలు ప్రాంతీయ పార్టీలు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఉన్నాయి. తెలంగాణ ఎప్పుడైతే విడిపోయిందో ప్రాంతీయ పార్టీలు కాస్త ఉప ప్రాంతీయ పార్టీలు అయిపోయినాయి. ఆ రోజు తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ ప్రాంతీయ పార్టీ, ప్రాంతీయ పార్టీ, ఇప్పుడు ఉప ప్రాంతీయ పార్టీ ఉంది, మళ్ళీ ప్రాంతీయ పార్టీ అయిపోయింది, రాష్ట్రం విడిపోయింది కాబట్టి. సో భవిష్యత్తులో కూడా ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా TDP కానీ Janasena కానీ తెలంగాణలోకి అడుగుపెట్టినా కూడా ఏం ఉపయోగం లేదు. చాలా స్పష్టంగా చెప్తాను తెలంగాణ ప్రజానికానికి కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి. ఎందుకంటే ఎన్డీఏ కూటమి వేరు, ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి సిస్టమ్ వేరండి. ఆంధ్రలో తెలంగాణ రాజకీయాలు డిఫరెంట్ పాలిటిక్స్. ఇక్కడ తెలంగాణ సెంటిమెంట్ తోటి తెలంగాణ వాదంతో ఒక బలమైనటువంటి నడుస్తుంది, సెంట్రిక్ పాలిటిక్స్ నడుస్తుంది. ఇంకా క్లియర్ చెప్పాలంటే ఇక్కడ సెంట్రిక్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. ఇట్లాంటి ఏర్పాటు వాదంతో ఏర్పడదు. ఇక్కడ ఏదైతే తెలంగాణ ఆంధ్ర పార్టీల మధ్య వ్యతిరేకతతో ఏర్పడదు కాబట్టి ఇక్కడ అట్లాంటి చాయిస్ ఎట్టి పరిస్థితి కూడా లేదు. ఒకవేళ ఉనికిని కాపాడుకునే ప్రయత్నం కోసం నిల్చుంటే నిల్చోవచ్చు, వాళ్ళకు వచ్చే నామినల్ ఓటు రావచ్చు. ఎందుకంటే మాది ఖమ్మం జిల్లా. సో మా ఖమ్మంలో ఏంటంటే ఆంధ్ర ప్రభావం చాలా వరకు ఉంటుంది. అదేవిధంగా కూకట్పల్లి ఏరియాలో దాదాపు 7 నియోజకవర్గాల్లో కూడా అక్కడ ఆంధ్ర ప్రభావం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మా దగ్గర ఒక 5-6 నియోజకవర్గాలు, అక్కడ ఒక 5, ఒక 10-12 నియోజకవర్గాల్లో మాత్రం ఖచ్చితంగా ఒక చెప్పుకోదగ్గ ఓట్లు అయితే రావడానికి అవకాశం ఉంటుంది తప్ప ఎక్కడ కూడా గెలవడానికి అయితే ఎట్టి పరిస్థితి కూడా అవకాశం లేదు. వెరీ క్లియర్ ఇదైతే. సో ఇవాళ సరే చంద్రబాబు నాయుడు గారిని బూసిగా చూపించి మొన్న బుధవారం రోజు మరి 7 నెలల పాటు ఫామ్ హౌస్ లో పడుకొని ఒకసారి కేసీఆర్ గారు లేచొచ్చి తెలంగాణ భవన్లో మీటింగ్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని బూచిగా చూపించి మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ ని, తెలంగాణ వాదాన్ని రగిలించే ప్రయత్నం చేస్తున్నారు. ఆయనకు 10 నెలల కాలంలో ఏ రోజు కూడా తెలంగాణ వాదం కానీ తెలంగాణ సెంటిమెంట్ కానీ రాలేదు. పైగా టీఆర్ఎస్ ని కాస్త BRS అంటే తెలంగాణ రాష్ట్ర సమితిని కాస్త భారత రాష్ట్ర సమితిని పెట్టాడు. ఇవాళ కన్ఫ్యూజ్ స్థితి ఏంటంటే అయింది, తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితి అనేది ఎక్కడ కూడా క్లారిటీ లేదు, నో క్లారిటీ. మొన్న కూడా ఎక్కడ కూడా చెప్పలే.
అంటే టెక్నికల్గా BRS కదా.
మరి అట్లనే పోయి వేరే రాష్ట్రాల్లో ఎక్కడన్నా రిషి గారు వేరే రాష్ట్రాలు ఎక్కడన్నా పోటీ చేసిందంటే ఎక్కడ కూడా పోటీ చేసినా పాపాన పోలేదు. మహారాష్ట్ర కొద్దిగా తెలంగాణ అంటే హైదరాబాద్ రాష్ట్రం ఉన్నప్పుడు నాందేడ్ ఏరియా కావచ్చు, అదేవిధంగా మహారాష్ట్రలో కర్ణాటకలో గుల్బర్గా ప్రాంతం కొంత మాకు ఉమ్మడి అంటే హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్నప్పుడు అవన్నీ ప్రాంతాలు ఉన్నాయి, తెలుగు మిక్సింగ్ ఉంటుంది అక్కడ. సో అక్కడ ఏదో ప్రభావం చూపిద్దాం అనుకుంటే అక్కడ కూడా ఎలాంటి లేదు.
అవును,
ఇవాళ మళ్ళీ BRS అని పెట్టి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తెలంగాణ అని మాట్లాడుతున్నారు. ఆయన ఎంత అవకాశవాద రాజకీయాలు అర్థం చేసుకోవాలి తెలంగాణ ప్రధానికం కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రధానికం కానీ.
అంటే అలా కాదు.
సో ఈ రోజు
ఇప్పుడు ఒకటి బీజేపీ తెలంగాణలో బీజేపీ 8 ఎంపీ సీట్లతోటి, 8 మంది ఎమ్మెల్యేలతోటి, 8 సబ్జెక్టు కరెక్షన్ 10 మంది 8 మంది ఎమ్మెల్యేలతో బలంగా ఉంది, 8 మంది ఎమ్మెల్యేలతోటి.
8 మంది.
సో అలాగే మీరు Congress పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నారు. సో ఆయన నిన్న ఏమన్నారంటే 14 నెలల తర్వాత, అంటే 14 నెలల కన్నా ముందే 12 నెలల లోపే మీకు ఒక చెడ్డ పేరు వచ్చేసింది, అనుకున్న దానికన్నా తొందరగా మీ గ్రాఫ్ పడిపోయింది, ఇప్పుడు అప్పుడే ఇంకా అది లేవదు, తిరిగి మళ్ళీ మనమే రక్షణ కవచంగా ఉండాలి తెలంగాణకి అని. అంటే ఒకవైపు మిమ్మల్ని అంటే రేవంత్ రెడ్డిని, మరోవైపు బీజేపీని ఒక దెబ్బకి 2 పెట్టెలను కొట్టాలి. ఆ దెబ్బ ఎవరంటే చంద్రబాబు నాయుడు. అండ్ చంద్రబాబు నాయుడిని ఇక్కడ తీసుకురావడం ద్వారా ఇటు రేవంత్ రెడ్డికి ఇటు మీకు చెక్ పెట్టే వ్యూహం ఇప్పుడు కేసీఆర్ గారిది.
అంటే అట్లాంటిది ఏమీ లేదు రిషి గారు, చాలా క్లియర్. ఒక దెబ్బకు 2 పిట్టలేవు, 3 పిట్టలు అసలు పిట్టలే లేవు ఇక్కడ. ఎందుకంటే Congress పార్టీ తెలంగాణలో Congress పార్టీ చాలా బలంగా ఉంది. Congress పార్టీ జాతీయ పార్టీ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో వేళ్ళూనుకొని పోయి ఉన్నది. ఇది ఇవాళ చెడిపేస్తే చెరగని ముద్ర ఇవాళ Congress పార్టీలో తెలంగాణ రాష్ట్రం మీద ఉంది. అదేవిధంగా తెలంగాణ వాదాన్ని, ఎందుకంటే Congress పార్టీ ఎప్పుడైతే అప్పుడు ప్రజలు మరి ఆ రోజు కేసీఆర్ తర్వాత కూడా ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది, యాక్చువల్గా తెలంగాణ తీసుకొచ్చింది, మరి ఇచ్చింది కూడా సోనియా గాంధీ Congress పార్టీ అని తెలంగాణ ప్రజానికి చాలా స్పష్టంగా అర్థమైంది. మీరు ఒకటి గమనించాలి, తెలంగాణ ప్రజానికం కూడా ఏ రోజు కూడా ఆ రోజు కేసీఆర్ ఏమనంటే తెలంగాణ అధికారంలోకి వస్తే రామోజీ ఫిల్మ్ సిటీని 1,00,000 నాగళ్లతో దున్తాను. 1,00,000 నాగలు కాదు కదా, ఒక నాగలు కూడా పెట్టి రామోజీ ఫిల్మ్ దున్నలేదు. దున్నాలని మేము అనట్లే. అంటే ఆయన తెలంగాణ వాదాన్ని రెచ్చగొట్టే విధానాన్ని దయచేసి తెలంగాణ ప్రజానికం అర్థం చేసుకోవాలి. ఇవాళ చంద్రబాబు గారిని బూసి చూపించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తెలంగాణ ఆంధ్ర వేరు వేరు రాష్ట్రాలైనా కూడా మనందరం సోదరులు లాంటి వాళ్ళని ఒకరికొకరు అవసరాలు ఉంటాయి. ఇప్పుడు ఇచ్చిపుచ్చుకొని పోవడం తప్ప
అది ఓకే, కానీ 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 శ్రీనివాస్ గారు ఒక నిమిషం, శ్రీనివాస్ రెడ్డి గారు,
అంటే నేను శ్రీనివాసరెడ్డి గారికి కొంచెం నేనేమంటున్నానంటే ఇప్పుడు
యా
ఒక నిమిషం శ్రీనివాస్ గారు అయిపోయింది, ఒక నిమిషం మాట్లాడుతున్నారు మీకు.
ఆంధ్ర ఓకే ఓకే క్యారీ ఆన్ క్యారీ on.
ఓకే ఓకే మీరు కంప్లీట్ చేయండి.
అయితే ఎప్పుడు కూడా ఆయన ఎంతసేపటికి తెలంగాణ వాదన, ఇన్నాళ్ళు 10 సంవత్సరాల అధికారం ఉంటే తెలంగాణ వాదం కానీ తెలంగాణ కానీ గుర్తుకు రాలేదు. ఆంధ్ర ప్రజలతోటి, ఆంధ్ర నాయకులతోటి, ఆంధ్ర బిజినెస్ మ్యాన్లతోటి, ఏమైనా కృష్ణారెడ్డి గారు కావచ్చు, వాళ్ళందరితో కూడా అంటగాగని విషయం మనందరికీ తెలుసు. మరి ఇవాళ మళ్ళీ తెలంగాణ అంశాన్ని పెట్టుకొని తెలంగాణ బిడ్డల ప్రాణాలు పణంగా పెట్టి వాళ్ళ చిచ్చు రేగితే ఆ మంటల్లో సలిగాసుకొని మళ్ళీ వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ కుటుంబం కోసం, వాళ్ళ పార్టీ కోసం, మెయిన్ ఆధినాయకత్వం కోసం మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ రగిలించాలని చూస్తున్నారు తప్ప తెలంగాణ ప్రజానికం ఆయన బుట్టలో కానీ ఆయన మాయలో కానీ పడిపోయే స్థితిలో అసలు లేరు. చాలా స్పష్టం ఇక్కడ. ఇంకోటి ఏంటంటే ఇవాళ మీరు అనుకున్నట్టుగా మీరు అన్నారు ఋషి గారు, నాకు అర్థమవుతుంది. సో ఆల్రెడీ బీజేపీ ఎగ్జిస్టింగ్ ఉంది కాబట్టి Janasena కానీ TDP కానీ కలిస్తే ఏమైనా ప్రభావం ఉంటుందని, కానీ అట్లా ఎప్పుడు కూడా 1 + 1 = 2 అని ఎప్పుడు కూడా రాజకీయాలు వర్కౌట్ కావండి, గుర్తుంచుకోండి, వెరీ క్లియర్. ఎందుకంటే ఒక్కొక్కసారి ఇప్పుడు మన ఢిల్లీలో కూడా చూసాం మనం, Congress పార్టీకి మాకు 6 పాయింట్ అబోవ్ వచ్చింది పర్సెంటేజ్, గతంలో 4 పాయింట్ వచ్చింది.
కరెక్ట్ కరెక్ట్.
సో 2% అబోవ్ పెరిగింది మా ఓటింగ్. ఒక్కోసారి ఏమవుతుందంటే మిత్ర లాభం కాస్త మిత్ర భేదం కూడా జరుగుతుంది, ఇద్దరు కలిసి ఉంటే నష్టాలు కూడా జరగవచ్చు ఒక్కోసారి. మీ దగ్గర వర్కౌట్ అయింది ఆ ఫార్ములా తప్ప ఇక్కడ ఖచ్చితంగా వర్కౌట్ కదా ఆ ఫార్ములా. ఎందుకంటే తెలంగాణ ప్రజానికం రిసీవ్ చేసుకునే స్థితిలో లేరు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆల్రెడీ వాస్తవం చెప్పాలంటే అవునన్నా.
ఓకే ఓకే, కాదు మీరు చెప్పారు కదా పాయింట్, శ్రీనివాస్ గారు పాయింట్ ఉంది. శ్రీనివాస్ గారు.
నేను అంటున్నాను ఏంటంటే ఇప్పుడు ఆంధ్ర